అందరికి నమస్కారం. ఈరోజు మనం అడవి కాకరకాయ గురించి తెలుసుకుందాం. అడవి కాకరకాయ లేదా బోడ కాకర అనేది ప్రముఖ సీజనల్ కూరగాయ. ఇది ఆకుపచ్చని రంగులో, బయట పొడవగా గుండ్రంగా, సున్నితమైన బొడిపెలతో ఉంటుంది. అడవి కాకరకాయను వైల్డ్ బిటర్ గార్డ్ ఆయుర్వేదంలో ఎంతో విలువైన ఔషధ మొక్కగా పరిగణిస్తారు. ఇది సాధారణ కాకరకాయ కంటే ఎక్కువ ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. ఇందులో ప్రధానంగా protein, fibre, carbohydrate, potassium, sodium, calcium, iron, vitamin B1, B2, B3 వంటివి అధికంగా ఉంటాయి. అడవి కాకరకాయ ప్రయోజనాలు. బోడ కాకరకాయలో క్యాలరీలు తక్కువగా ఉండటంతో పాటు విటమిన్లు, పీచు పదార్థాలు, యాంటీఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. బోడ కాకరకాయలో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి శరీరాన్ని వివిధ ఇన్ఫెక్షన్లు, రోగాలకు తట్టుకొని ఉండేందుకు సహాయపడతాయి. 100 గ్రాముల్లో దాదాపు 30 కిలోక్యాలరీల శక్తి ఉంటుంది. ప్రోటీన్ 3 గ్రాములు, ఫైబర్ 3 గ్రాములు, విటమిన్లు C, A, B group, potassium, iron, calcium, magnesium, zinc వంటి ఖనిజాలు అధికంగా ఉన్నాయి. క్యాలరీలు తక్కువగా ఉండడం వల్ల బరువు తగ్గే వారికి ఇది మేలు చేస్తుంది. మలబద్ధకం, త్వరగా వృద్ధాప్యం, చర్మ, జుట్టు ఆరోగ్యానికి కూడా మంచిది. రక్తంలో చక్కెర నియంత్రణకు అడవి కాకరకాయ రక్తంలోని చక్కెర స్థాయిని తగ్గించే గుణం కలిగి ఉంటుంది. మధుమేహం ఉన్నవారికి ఇది సహజ ఔషధంగా పనిచేస్తుంది. లివర్ శుభ్రపరచడం. ఇది కాలేయాన్ని శుభ్రపరచి విషతుల్యాలను తొలగించడంలో సహాయపడుతుంది. జీర్ణశక్తి మెరుగుపరచడం. జీర్ణక్రియ సరిగా లేకపోవడం, కడుపులో వాయువు, మలబద్ధకం వంటి సమస్యలను తగ్గిస్తుంది. రోగనిరోధక శక్తి పెంపు. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీర రక్షణ వ్యవస్థను బలపరుస్తాయి. చర్మ సమస్యలకు. చర్మంపై మచ్చలు, పుండ్లు, మొటిమలు వంటి సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. పేగు పురుగులను నశింపజేయడం. పేగులలో ఉండే హానికరమైన పురుగులను తొలగించే గుణం కలిగి ఉంది. కొలెస్ట్రాల్ తగ్గించడం. రక్తంలో చెడు కొవ్వు స్థాయిని తగ్గించి హృదయాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. గర్భిణీ స్త్రీలు, చిన్న పిల్లలు వైద్యుడి సలహా లేకుండా వాడకూడదు. అధిక మోతాదులో తీసుకుంటే వాంతులు లేదా తలనొప్పి కలిగించే అవకాశం ఉంది. అడవి కాకరకాయను ఉడకబెట్టి కూరలలో లేదా చట్నీ రూపంలో తీసుకోవచ్చు. ఆరబెట్టిన కాకరకాయ పొడిని తాగునీటిలో కలిపి కూడా తీసుకోవచ్చు.